రండి, పిలుస్తున్న పేర్లు ముందుగా వృద్ధాప్యములు ఉన్నవారు, విధవరాండ్రు వాళ్ళు. ఒకవేళ ఇంట్లో ఒకరు వచ్చినా వాళ్ళు మిగతా రాలేకపోతే వాళ్ళ రిలేటివ్స్ తీసుకోండి, వాళ్ళకి పంపిణీ చేయండి. ఏమండి? ఫస్ట్ నేను రాసిన పేరు ఆ ఫస్ట్ ఆమెనే ఈరోజు రాలేదు. ఆ ఫస్ట్ ఆమె కూతురు వచ్చింది కాబట్టి ఆ కూతురు చెప్తాను. రామ్మ. కూతురు కాదు, సారీ, కోడలు, క్షమించండి. ఆమె పేరు ప్రభావతి అక్క. ప్రభావతి రాదా? రాలి, ఎవరు వచ్చినా పర్వాలేదు, ఇబ్బంది లేదు, తీసుకోండి అక్క, రాండి అక్క, ఎవరన్నా రాండి, నేను ఊరికే అట్లా అన్నాను, రాండి తీసుకోండి, రండి, రండి, ఏం ప్రాబ్లం. ఎవరికి ఇచ్చిన వాళ్ళు మంచిగా ఉన్నాయండి, సాధ్యమైనంత వరకు మంచిగా తీసుకున్నాను, తీసుకుంటున్నా, ఏమనుకోవద్దు, బాగా మంచి ఎవరు ఫోటోలు చెప్తా, అన్నీ చెప్తా, ఆమె కానీ ఈమె కానీ తర్వాత ఇంకా ఉన్నాయి. తర్వాత వచ్చేసి తర్వాత కళావతి అమ్మ, లాజరయ్య చెల్లి, ప్లీజ్ కమ్. అక్క గారికి రాండి అక్క, చెక్క చెక్క రావాలి. అక్కడ చూడండి, అక్కడ ఫోటోకి వెళ్ళేందుకు ఒకవేళ ఒకటో రెండో గుర్తుగా పెట్టుకుందాం మనం. అలానే సరళ, సరిత, సరళ ఇద్దరు అమ్మా, ఇద్దరు వచ్చిన సంగీతనా? ఓకే, ఇద్దరు, నీకు ఒకటి అమ్మా, ఇంకొకటి వాళ్ళ చెల్లికి కూడా ఇవ్వండి, తీసుకోపోమ్మా రెండు. రవణమ్మ రాలేదు కదా, తర్వాత తీసుకుంటుంది. నయమక్క, కళావతి అక్క రావాలి త్వర త్వరగా. ఆ తర్వాత ఎలిషమ్మ తల్లి తొందరగా కానీ ఏం పర్వాలేదు, ఎలిషమ్మ తల్లి తీసుకున్నా, తీసుకోక్క, చాలా సంతోషం. ప్రార్థన చేయండి, జ్ఞాపకం చేసుకోనండి మనకు చేసినటువంటి మేలు ప్రభు దేవుని. అక్కడ చూస్తే ఇక్కడ చూడలేమని నువ్వు ఇట్నేస్తే అవు ఇటురా, నువ్వు ఏదో ఈస్ట్ వెస్ట్లో ఉన్నట్టుంటే ఎట్లయితుంది అది కథ. దేవునికి స్తోత్రం. రవణమ్మ రాలేదు కదా, కళావతి అయిపోయింది. ఎలిషమ్మ తల్లి, విజయమ్మ రమ్మ తల్లి, అక్క జక్క రండి అక్క. మరియమ్మ తల్లి, కోడలు రానమ్మ గారు వచ్చి తీసుకోవాల్సిందిగా ప్రేమతో మనవి. మరియమ్మ తల్లికి ఇవ్వండి. కరుణమ్మ తల్లి, కుమారక్క వచ్చింది కదా, ఏది పోయిందమ్మా?
నేను ఈ లిస్టు వేరు పెట్టినాను. అరే అమ్మ తల్లి, కర్ణమ్మ తల్లి లేదు కదా, శ్వేతక్క లేదా, కృపారత్నమ్మ తల్లి, అమ్మ రామా అమ్మ, లేకపోతే నువ్వే పోయి ఈపు, ఆడికే పోయి ఈపు. వద్దులే వద్దులే పాపం, నీలే ఏమంత మనకు ఇంపార్టెంట్ ఏం ఇది కాదు. నర్సి రాలేదు పరిస్థితి. శిరీష సిస్టర్ ఉండే కదా ఇప్పుడు, నువ్వే కదమ్మా, రామ్మా శిరీష సిస్టర్. అమ్మ సుశీలమ్మ తల్లి, సుశీలమ్మ తల్లి, ఎలిషమ్మ తల్లి, విజయమ్మ తల్లికి తీసుకో. వీటి వరకు మనము వృద్ధులకు విధవరాండ్రకు అన్నట్టుగా ఇచ్చిన, ఇది మనం ఇచ్చింది. ఇంకా ఎవరైనా ఉన్నారా అంటే అట్లా మన దాంట్లో లేరా? నేను ఇస్తాను చెప్తున్నా కదా, సరే లెక్క తీసుకోలే, నువ్వు ఊరికే తొందరపడతావు. లలితమ్మ గారు రాండమ్మా, నేను చెప్తాను రాసుకునేది ఎందుకు. లలితమ్మ గారికి. ప్రమీలక్క రాలేదా? స్వర్ణలతక్క రాలే. ప్రియాంకక్క, ప్రియాంకక్క రాక. శోభక్క రాలేదా? రానక్క రాక. శ్రీవాణక్క రాలేదా? కుమారక్క రాలేదా? శోభక్క చెల్లి అక్క మీ పేరు తెలియక నేను అట్లా రాసిన, ఇద్దరికి తోడుకోవడంలోకి ఇద్దరికి, అక్కకు శోభక్కకి ఇద్దరికి రెండు ఒకసారి. సౌమ్య, సోని, ఓకే అక్క, ఓకే ఓకే ఓకే, సోని శోభక్క అక్క ఇద్దరికి. తర్వాత సునీతక్క ఇప్పుడు అక్కడ ఉన్నారా? రాధక్క రాలేదు, వాళ్ళకి. జ్యోతక్క, కిషోర, మీరే అక్క. ప్రేమిలక్కదా? ఇవ్వండి, నో ప్రాబ్లం, ఇచ్చేక్క. ఎట్లైనా ఒకటే, ఎక్కడ ఉంటాయి, ఇక్కడే ఉంటాయి, నో ప్రాబ్లం. ఎవరి వాళ్ళకే, అందులో అనుమానం ఏం లేదు. తర్వాత జ్యోతక్క, గ్లోరెక్క, అందరిని అక్క పిలిచే నిన్ను అక్క పిలిచకుంటే ఎట్లా? అమ్మా రావాలి నువ్వే, ఏంది ఎన్నిసార్లు వస్తావు తల్లి? గ్లోరెక్కకి అమ్మా. స్వప్నక్కది కూడా గ్లోరెక్కకి.
ఇప్పుడు మేరక్కకి, ఎలిషమ్మ తల్లికి, తర్వాత జ్యోతక్క. అక్క మీరే. లేకుండా పర్లేదు, ఇచ్చేయండి అయితే ఇబ్బందిలే. తర్వాత యాకోబు భార్య రాలేదా? రాకపోని. ఇంకా మనోళ్ళు ఎవరైనా ఉన్నారా? ఇప్పుడు మనం చదివి చెప్పిన వాళ్ళు కాక ఎవరైనా ఉన్నారండి? అక్క ఎవరైనా ఉన్నారా? వచ్చే వాళ్ళకు అవి, ఇంకా రాని వాళ్ళకు అవి ఇస్తాంలేండి. రాని వాళ్ళకు రాలేదు, ఇక నేనేం టిక్ చేసుకోలేదు. ఇంకా రాని వాళ్ళు మిగతా తీసుకుంటారు, అంతే కదా. మనం ఎవరైనా ఈ లిస్ట్లో చదివిన వాళ్ళు మర్చిపోయానామా? ఆఫ్ చేయలేనా అన్నది.